నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈ దినం నేను మీతో మన్నా గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాను. మన్నా గురించి మీరు చాలా విషయాలు విని ఉండవచ్చు, తెలుసుకుని ఉండవచ్చు. అయితే నేను బైబిల్ గ్రంథంలోంచి కొన్ని మాటలు నేను ధ్యానించాను, వాటిని మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. నాకైతే కొత్తగా అనిపించే, అందుకే నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకి వస్తూ ఉన్నాను. 10 విషయాల గురించి నేను మన్నా గురించి మీతో మాట్లాడతాను. మొదటిగా మన్నా అంటే ఏమిటి, రెండోదిగా మన్నా అనే పేరు ఎలా వచ్చింది, మూడోదిగా మన్నా ఎలా ఉంటుంది, నాలుగోది ఎలా తినేవారు, 5 ఎంత పోగు చేసుకునేవారు, ఆరో విషయం ఏ దినాల్లో దొరికేది, ఏ దినాల్లో దొరికేది కాదు, ఏడో విషయం దాని రుచి ఎలా ఉండేది, ఎనిమిదో విషయం ఎన్ని ఏండ్లు ఇశ్రాయేలు దాన్ని తిన్నారు, తొమ్మిదో విషయం ఎక్కడ ప్రారంభించబడింది, పదో విషయం ఎక్కడ ముగించబడింది. ఈ 10 విషయాలు నేను మీతో క్లుప్తంగా పంచుకుంటాను. మొదటిగా మన్నా అంటే ఏమిటి? కీర్తన గ్రంథం 78వ కీర్తన 24వ వచనంలో మనం చూస్తే మన్నా అనగా ఆకాశ ధాన్యము అని రాయబడింది. అదే కీర్తన 25వ వచనంలో చూస్తే దేవదూతల ఆహారము అని రెండో మాట మన్నా గురించి రాయబడింది. ఈ మాట క్రొత్తగా ఉంది కదా. మన్నా అనగా ఏంటంటే ఆకాశ ధాన్యం, రెండోది దేవదూతల ఆహారము అని రాయబడింది. దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. ఇశ్రాయేలీని పోషించడానికి ఆకాశపు ధాన్యాన్ని, దేవదూతలు తినే ఆహారాన్ని తన ప్రజల కొరకు ఇచ్చాడు. రెండవ మాట మన్నా అనే పేరు ఎలా వచ్చింది? నిర్గమకాండం 16వ అధ్యాయము 13, 14, 15 వచనాలు చూస్తే మనకు తెలుస్తుంది. కాగా సాయంకాలమున పూరేడులు వచ్చి వారి పాలెమును కప్పెను. ఉదయమున మంచు వారి పాలెము చుట్టూ పడి ఉండెను. పడిన ఆ మంచు ఇరిగిపోయిన తరువాత నూగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడెను. ఇశ్రాయేలు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఇదేమి అని మాటకు అర్థము మన్నా. అదే నిర్గమకాండము 16 అధ్యాయం 31లో చూస్తే ఇశ్రాయేలీలు దానికి మన్నా అను పేరు పెట్టిరి. అంటే మన్నా అను పేరు ఎవరు పెట్టారు? ఇశ్రాయేలీలు పెట్టారు. కానీ వారు తిన్నది ఆకాశ ధాన్యము, దేవదూతలు తినే ఆహారము. మూడో మాట ఆ మన్నా ఎలా ఉండేది? నిర్గమకాండం 16 అధ్యాయం 31వ వచనంలో చూస్తే ఇశ్రాయేలు అది తెల్లని కొత్తిమీర గింజ వలె ఉండెను అని రాయబడింది. అదేవిధంగా సంఖ్యాకాండం 11 అధ్యాయం 7వ వచనంలో చూస్తే ఆ మన్నా కొత్తిమీర గింజ వలె ఉండెను, చూపునకు బోళం వలె ఉండెను అని రాయబడింది. కొత్తిమీర గింజ అంటే ధనియాలైతే ఎలాగైతే ఉంటాయో ఈ మన్నా కూడా ఆకాశం నుంచి పడి మంచు ఇరిగిపోయి అది కరిగిపోయిన తర్వాత ఆ గింజల వలె ఉండేవి. అది చూడడానికి కూడా బోళం వలె ఉండేది అని అక్కడ రాయబడింది. నాలుగో మాట చూస్తే ఈ మన్నాను ఎలా తినేవారు? సంఖ్యాకాండం 11 అధ్యాయం 7వ వచనంలో చూస్తే జనులు తిరుగుచూ పోగు చేసుకున్నటువంటి ఆ మన్నాను తిరుగట విసరి లేక రోట దంచి పెనం మీద కాల్చి రొట్టెలు చేసిరి. అంటే ఈ మన్నాను తీసుకుని డైరెక్ట్ గా తినేవారు కాదు. దానిని ఏం చేసేవారంటే తిరగట్లో విసిరి లేక రోటిలో దంచి పెనం మీద వేసి కాల్చి రొట్టెల కింద చేసుకుని తినేవారంట. నాకైతే ఈ విషయం కొంచెం కొత్తగా కనిపించింది. ఇశ్రాయేలు ప్రజలు మన్నాను ఈ విధంగా తింటూ ఉండేవారు. అయితే ఐదో మాట ఈ మన్నాను ఎంత పోగు చూసుకునేవారు అని చూస్తే కుటుంబంలో ఉన్నటువంటి నిర్గమకాండము 16 అధ్యాయం 16 వచనంలో చూస్తే కుటుంబంలో ఉన్న ఒక్కొక్కడికి ఒక్కొక్క ఓమేరు చొప్పున వాటిని కూర్చుకోవాలని రాయబడింది. నిర్గమకాండం 16 అధ్యాయం 36 వచనంలో చూస్తే ఓమేరు అనగా యాపాలో దశం భాగము అని రాయబడింది. యాపాలో అనగా ఇంచుమించు 2 సేరున్నర కావచ్చునని అక్కడ రాయబడింది. ఆరో మాట, ఏ దినముల్లో దొరికేది, ఏ దినముల్లో దొరికేది కాదు. నిర్గమకాండము 16 అధ్యాయం 26 వచనంలో చూస్తే 6 దినములు దాన్ని కూర్చుకొనవలెను, విశ్రాంతి దినమున అనగా 7వ దినమున అది దొరకదనెను. అట్లు జరిగెను. ప్రజల్లో 6 దినాలు ఈ మన్నా దొరుకుతుంది. అయితే 7వ దినమున ఈ మన్నా దొరకదు. అది విశ్రాంతి దినం గనక ముందు రోజు మీరు 2 ఓమేర్లు పోగు చేసుకోండి అని ప్రభు వారితో సెలవిచ్చాడు. వారు అలాగే చేసేవారు. 5 దినాల్లో ఓమేరు చొప్పున పోగు చేసుకునేవారు. ఎక్కువ పోగు చేసుకుంటే అది పాడైపోయేది. కానీ 6వ దినమున 2 ఓమేర్లు చేసుకున్నప్పుడు అది పాడయ్యేది కాదు. ఎందుకంటే విశ్రాంతి దినాన్ని వారికి సరిపడగా దాన్ని తినడానికి ఉంచుకునేవారు. అది మాత్రం పాడయ్యేది కాదు. దేవుని మాట చొప్పున అది ఎలా జరగడం మనం చూస్తూ ఉన్నాం. ఈ ఏడో మాట చూస్తే దాని రుచి ఎలా ఉండేది అనే విషయం గురించి చూద్దాం. నిర్గమకాండం 16 అధ్యాయం 31 వచనం చూస్తే తేనెతో కలిపినటువంటి అపోపం వలె ఉండెను అని రాయబడింది. సంఖ్యాకాండం 11 అధ్యాయం 7వ వచనంలో చూస్తే దాని రుచి క్రొత్త నూనె రుచి వలె ఉండేది అని రాయబడింది. ఈ రెండింటిని మనం చూస్తే దీని రుచి చాలా విలువైనదిగా మనకి కనబడుతూ ఉంది. శ్రేష్టమైన ఆహారాన్ని ఇశ్రాయేలుకి ఇచ్చి దేవుడు వారిని పోషించాడు. ఎనిమిదో మాటగా మనం చూస్తే ఎన్ని ఏండ్లు ఇశ్రాయేలు దాన్ని తిన్నారు. నిర్గమకాండం 16 అధ్యాయము 35వ వచనంలో చూస్తే 40 ఏండ్లు ఇశ్రాయేలీయులు మన్నాను తినుచునే వచ్చిరి అని రాయబడింది. 40 సంవత్సరాలు ఇశ్రాయేలు మన్నాని భుజించారు. తొమ్మిదో మాటను మనం చూస్తే ఈ మన్నా అనేది వారికి దొరకడం ఎక్కడ ప్రారంభమైనది అని చూస్తే నిర్గమకాండం 16 అధ్యాయం మొదటి వచనంలో సీను అరణ్యమని రాయబడింది. సీను అరణ్యంలో ఇశ్రాయేలీలందరూ కూడుకుని మాకు ఆహారము లేదు అని దేవుని మీద సనుక్కున్నప్పుడు దేవుడు అక్కడ వారికి మన్నాను ఆహారంగా ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడైతే అక్కరుందో దేవుడు వారి అక్కరను అక్కడ తీర్చడం ప్రారంభించాడు. దేవుని స్తోత్రం కలుగును. చివరిగా 10వది ఎక్కడ ముగించబడింది అనే విషయాన్ని కూడా మనం ధ్యానం చేద్దాం. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం చదువుతున్నాను. ఇశ్రాయేలీయులు గిల్గాల్లో దిగి ఆ నెల 14వ తేదీన సాయంకాలం యెరికో మైదానంలో పస్కా పండుగను ఆచరించిరి. పస్కా పోయిన మరునాడు వారు ఈ దేశపు పంటను తినిరి. ఆ దినమందే వారు పొంగకయు వేచబడియునున్న భక్ష్యములను తినిరి. మరునాడు వారు ఈ దేశపు పంటను తినుచుండగా మన్నా మానిపోయెను. అటు తర్వాత ఇశ్రాయేలుకు మన్నా దొరకకపోయెను. ఆ సంవత్సరమున వారు కనాను దేశపు పంటను తినిరి. సీను అరణ్యంలో ప్రారంభించబడినటువంటి మన్నా యెరికో మైదానంలో ముగించబడడం మనం చూస్తూ ఉన్నాం. అనగా నిర్గమకాండం 16వ అధ్యాయము 35వ వచనం ప్రకారం వారు కనాను దేశపు పొలిమేరలు చేరు వరకు మన్నాను తినిరి. అంటే వాగ్దాన దేశంలో అడుగు పెట్టే వరకు కూడా వారు మన్నాను భుజిస్తూ వచ్చారు.
ఇంచుమించుగా 40 సంవత్సరాలు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ మన్నా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రభువైన యేసుక్రీస్తు వారు నూతన నిబంధనలో పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి ఆహారం నేనే అని తాను మన్నాతో పోల్చుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజల్ని అరణ్యంలో పోషించి వాగ్దాన దేశాన్ని నడిపించడానికి దేవుడు మన్నానిచ్చి వారిని పోషిస్తే, ఈ దినాల్లో వాగ్దాన దేశాన్ని సంపాదించుకోవడం కోసం మనల్ని కూడా యేసుక్రీస్తు అనేటువంటి ఆహారము ద్వారా లేదా మన్నా ద్వారా మనల్ని పోషించి నడిపిస్తూ ఉన్నాడు. అయితే ఒక గొప్ప విషయం ఏంటంటే, మన్నాను తిన్న మన పితరులు మరణించారు, కానీ ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగువాడు ఎన్నడూ మరణించుడని ప్రభువైన యేసుక్రీస్తు సెలవిచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు 40 దినాలు ఉపవాసం ఉన్న తర్వాత అపవాదితో శోధింపబడినప్పుడు అపవాది ఆయనతో అంటది, ఈ రాళ్లను రొట్టెలుగా చేసి భుజించు అని. అప్పుడు ఆయన అంటాడు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుతారని. అదే మాట మనము ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం 3వ వచనంలో చూస్తున్నాం. ఆహారం వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుతారని నీకు తెలియజేయటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులు గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించునని మాట మనం చూస్తూ ఉన్నాం. ఎంత గొప్ప మాట అండి. ఇశ్రాయేలు ప్రజల్ని అరణ్యంలో పోషించడానికి ఎవ్వరూ ఎన్నడూ ఎరగనటువంటి ఆకాశపు ధాన్యాన్ని అనగా మన్నానిచ్చి వారిని పోషించాడు. నీవు నేను ఆయన మాట యందు విశ్వాసం ఉంచితే ఆయన మనల్ని పోషించడా, నడిపించడా, మన అవసరాలను మన అక్కర్లను తీర్చడా? ఖచ్చితంగా ఇశ్రాయేలుని పోషించిన దేవుడు నిన్ను నన్ను పోషించి నడిపిస్తాడు, మన అవసరాలు అక్కర్లు తీరుస్తాడు. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.